రేపు వ్యాలంటైన్స్ డే కదా, ఇంతవరకు గిఫ్ట్ ఇవ్వలేదు, ఇద్దామని తెచ్చినట్టున్నాడు. ఏమండి, టీ తీసుకురానా?
వద్దు.
పోనీ వేడిగా పకోడీలేసి తీసుకురానా?
వద్దు ఝాన్సీ.
సరే, పోనీ డిన్నర్కి ఏం చేయమంటారు? మీకు ఇష్టమైన చపాతీ ఆలూ ఫ్రై చేయనా, రైస్ వండమంటారా?
ఇన్ని ఆప్షన్స్ ఏంటి ఝాన్సీ, నీకు నచ్చింది చెయ్యి.
ఏమండి, నాకేమైనా చెప్పాలా?
ఏం లేదు.
పోనీ నాకేమైనా ఇచ్చేది ఉందా అండి?
పాకెట్ మనీ గురించి ఈ నెలది వచ్చే నెలది కలిపి రెండు ఒకేసారి ఇస్తా అని చెప్పాను కదా, ఈ నెల కొంచెం టైట్గా ఉంది.
రేపిస్తారేమోలే.
ఏంటి ఝాన్సీ, పొద్దున్నే అంత బాగా రెడీ అయ్యావు, ఎక్కడికైనా వెళ్తున్నావా?
లేదు. నాకేమైనా ఇవ్వాలా అండి?
మళ్ళీ ఇవ్వాలని అడుగుతుంది ఏంటి? నిన్నే రెండు కలిపి వచ్చే నెల ఇస్తా అని చెప్పాను కదా. ఆఫీస్ టైం అవుతుంది, వెళ్ళి లంచ్ బాక్స్ రెడీ చేయిపో.
లంచ్ బాక్స్ రెడీ అయిపోయింది, తెచ్చిస్తాను, బ్యాగ్లో పెట్టుకోండి.
అరే ఇవి ఝాన్సీకి కూడా మర్చిపోయానేంటి? ఝాన్సీ ఇలా రా. ఇదిగో ఝాన్సీ, ఇవి నీకోసమే తీసుకొని వచ్చా, వాడుకో. నిన్న షాప్కి వెళ్ళి వస్తుంటే వాళ్ళు ఈ డబ్బాలు అవసరం లేదని బయట పడేస్తున్నారు, నీకు వీడియోలకు పనికొస్తాయి కదా అని తీసుకొని వచ్చిన, వాడుకో వాడుకో.
ఇవి ఒట్టి డబ్బాలా? అంత డ్యూటీ మైండెడ్ ఉన్న నీలో రొమాంటిక్ యాంగిల్ ఆలోచించాను చూడు, నాదే బుద్ధి తక్కువ. పట్టుకోండి.
ఇంత మంచి డబ్బాలు తీసుకొని వస్తే రొమాంటిక్ యాంగిల్ లేదంటది ఏంది?
ఏమండి, నేను అలా బ్యూటీ పార్లర్ వరకు వెళ్ళొస్తా. ఎప్పుడు ఓల్డ్ లాగా ఆ తెలుగు న్యూస్ పేపర్ కాకపోతే మోడర్న్గా ఇంగ్లీష్ పేపర్ చదవచ్చు కదా.
నాలా పూర్తిగా అర్థమయ్యే తెలుగు పేపరే నయం, నీలా సగం సగం అర్థమయ్యే ఇంగ్లీష్ పేపర్ కన్నా.
ఓహో అవునా, సరే నేను ఒకటి అడుగుతా, అది చెప్పండి. బ్యూటీ పార్లర్ని తెలుగులో ఏమంటారు?
మహిళా గ్యారేజీ.
ఆ, అదేం సమాధానం?
చుట్టబడ్డ బండ్లకు అక్కడే కదా రిపేర్ చేసేది.
మిమ్మల్ని.